వనస్థలిపురం హుడా కాలనీ ఫేజ్ 2లో హనుమాన్ జయంతి పురస్కరించుకుని శ్రీ పోచమ్మ దేవాలయంలో భక్తి శ్రద్ధలతో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలంకారాలు జరిపారు. అనంతరం అఖిలాచార్య నేతృత్వంలో చండీ హోమం నిర్వహించి లోక కళ్యాణార్థం ప్రత్యేక పూజలు చేశారు. హోమానికి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం జేఎస్ హాస్పిటల్ అధినేత జయంతి శ్రీనివాస్ సహకారంతో భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వివిధ వంటకాలతో భక్తులకు విందు ఇచ్చారు. అన్నదానానికి మహిళలు, యువత, కాలనీ వాసులు సమిష్టిగా సహకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ కమిటీ సభ్యులు, స్థానికులు, మహిళలు, యువకులు పాల్గొని అమ్మవారికి సేవలందించారు.
అందరికీ, భక్తజనులందరికీ, వనస్థలిపురం వాసులకు మరియు హుడా కాలనీ ఫేజ్ 2 వనస్థలిపురం వారికి కూడా ఈరోజు హనుమాన్ జయంతి ఉత్సవాలు, హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు శ్రీ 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 పోచమ్మ తల్లి దేవాలయంలో అమ్మవారికి చండీ హోమం, అమ్మవారి గుడిలో చండీ హోమం నిర్వహించడం జరిగింది. శ్రీమాన్ శ్రీ అఖిలాచార్యుల గారు వారు ఈరోజు చండీ హోమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా జేఎస్ హాస్పిటల్స్ వారు, జేఎస్ హాస్పిటల్స్ అధినేత అయిన శ్రీ జయంతి శ్రీనివాస్ గారు వారు అమ్మవారికి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా ఆలయ కమిటీ వారు మరియు కాలనీ కమిటీ వారు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని ప్రతి ఒక్కరూ విరివిగా వారి వంతు సహకారం అందించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అదేవిధంగా ఆలయ అధ్యక్షులు రాములు గారు, ఆలయ ప్రధాన కార్యదర్శి శ్రీ శ్రీనివాస్ గారు, ఎం శ్రీనివాసరావు గారు, కోశాధికారి గారు వెంకటేష్ గారు, కాలనీ అధ్యక్షులు అయిన నేను జి ఆనందరాజ్ మరియు సెక్రటరీ సతీష్, ఉపాధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా పేరు పేరున అందరూ కాలనీవాసులు ప్రతి ఒక్కరూ విరివిగా వారి బాధ్యతగా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో మరియు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని చాలామంది భక్తులకు వారు వడ్డీయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్క కాలనీవాసులకు మరియు జేఎస్ హాస్పిటల్స్ వారికి అన్నదానం చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా సహచరులైన ఆలయ కమిటీ మరియు ఆ కాలనీ కమిటీ వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.